ఎన్నికలు సమీపిస్తున్న వేళ తెలుగుదేశంలోకి చేరికలు జోరందుకున్నాయి. ఐదేళ్ల జగన్ పాలన చూసి విసుగెత్తిపోయిన వైకాపా శ్రేణులు తెలుగుదేశం వైపు చూస్తున్నాయి. రాష్ట్రం అభివృద్ధి కావాలంటే జగన్ పాలన పోయి చంద్రబాబు పాలన రావాలని ఆకాంక్షిస్తూ తెలుగుదేశం కండువా కప్పుకుంటున్నారు.
పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గంలో తెలుగుదేశంలోకి భారీగా చేరికలు జరిగాయి. పిడుగురాళ్ల మండలానికి చెందిన రెండు వందల యాభై కుటుంబాలు తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నాయి. కూటమి అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు వారికి పార్టీ కండువా కప్పారు. తెలుగుదేశంతోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యమన్న యరపతినేని వైకాపా పాలనలో విసుగు చెందిన అనేక మంది తెలుగుదేశంలో చేరుతున్నారన్నారు. బాపట్ల జిల్లా మార్టూరు మండలానికి చెందిన రెండు వందల కుటుంబాలు వైకాపాను వీడి తెలుగుదేశంలో చేరాయి. పర్చూరు కూటమి అభ్యర్థి ఏలూరి సాంబశివరావు వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అవనిగడ్డ నియోజకవర్గంలో వైకాపాకు భారీ షాక్ తగిలింది. నాగాయలంక మండలానికి చెందిన అగ్నికుల క్షత్రియ కులానికి చెందిన రెండు వందల కుటుంబాలు కొనకళ్ల నారాయణ ఆధ్వర్యంలో తెలుగుదేశంలో చేరారు. ఐదు గ్రామాలకు చెందిన వైకాపా నాయకులు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలోని నాలుగు మండలాలకు చెందిన శెట్టిబలిజ, మత్స్యకార కుటుంబాలు పెద్ద సంఖ్యలో తెలుగుదేశంలో చేరాయి. తాళ్లరేవు మండలం పటవల, జార్జిపేటకు చెందిన వంద కుటుంబాలు మత్స్యకార గ్రామాలైన భైరవపాలెం, పెదవలసల నుంచి నాలుగు వందల కుటుంబాలు ముమ్మిడివరం అభ్యర్థి దాట్ల బుచ్చిబాబు సమక్షంలో తెలుగుదేశంలో చేరాయి. శ్రీకాకుళంలో వైకాపా నాయకులు తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. జగన్ ప్రభుత్వంపై వ్యతిరేకతతోనే వైకాపా నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశంలో చేరుతున్నారని శ్రీకాకుళం అభ్యర్థి గొండు శంకర్ అన్నారు.